భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య ఈ రోజు అంటే ఆదివారం నాడు మధ్యాహ్నం 1:30కి భారత కాలమానం ప్రకారం మ్యాచ్ రెండో వన్డే ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే 3 వన్డేల సిరీస్లో మొదటి వన్డే మ్యాచ్ గెలుచుకున్న భారత జట్టు రెండో వన్డే మ్యాచ్ కూడా గెలిచేసి ఈ సిరీస్ని ఇంకొక మ్యాచ్ మిగిలి ఉండంగానే గెలిచేద్దాం అన్న ఆలోచనలో ఉంది. కానీ ఇంగ్లాండ్ జట్టు మాత్రం ఎలాగైనా సరే ఈ మ్యాచ్ను మూడవ మ్యాచ్ దాకా, అంటే ఈ సిరీస్ను డిసైడింగ్గా మూడవ మ్యాచ్ వరకు తీసుకెళ్లాలన్న ఆలోచనలో కూడా ఉంది. ఈ క్రమంలో ఒడిశాలోని కటక్ వేదికగా బార్బాతి స్టేడియంలో ఈ రెండవ వన్డే మ్యాచ్ జరగబోతోంది. మరి ఈ స్టేడియం ఎలా ఉంటుంది, పిచ్ ఎలా ఉంటుంది, వాతావరణం ఎలా ఉంటుందనే రిపోర్ట్ తాజాగా విడుదలైంది. ఇప్పటికే మన భారత జట్టు ఆటగాళ్ళు నాగ్పూర్ నుంచి కటక్ వెళ్ళి అక్కడ చెమటోడుస్తూ విపరీతంగా ప్రాక్టీస్ సెషన్స్ మొదలుపెట్టారు, అది మనకి తెలిసిందే. అయితే ఈ కటక్ పిచ్ కూడా, అంటే ఈ స్టేడియం పిచ్ కూడా సేమ్ నాగపూర్ పిచ్ లాగానే ఎక్కువగా స్పిన్ బౌలింగ్ కు అనుకూలిస్తుంటుంది. అంటే మొదటగా గనక మనం చూసుకున్నట్టయితే టాస్ గెలిస్తే ఎవరైనా సరే బౌలింగ్ ఎంచుకోవాల్సిందే. బ్యాటింగ్ ఎంచుకుంటే మాత్రం, బ్యాటింగ్ ఎంచుకున్నా గెలిచే వాళ్ళు గెలుస్తారు, కానీ బౌలింగ్కే ప్రధానమైన ఇంపార్టెన్స్ ఇవ్వాలి. రెండో విషయం ఏంటంటే ముఖ్యంగా ఈ రెండో వన్డే మ్యాచ్ భారత్కి ఎక్కడ బాగా కలిసి వస్తుంది అంటే, భారత్కు ఇక్కడ స్పిన్ స్పెషలిస్ట్ కుల్దీప్ యాదవ్, అలాగే ఇంకొక సూపర్ డూపర్ మిస్టరీ స్పిన్నర్ అయిన మన వరుణ్ చక్రవర్తి ఇద్దరు కూడా మ్యాచ్ని మలుపు తిప్పుతారు అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. వీళ్ళిద్దరితో పాటుగా ఆల్రౌండ్ ప్రదర్శన ఉంటే తప్ప రెండో వన్డే మ్యాచ్ గెలవడం అంత ఈజీ కాదు. ఇక వాతావరణం గురించి చెప్పాలి అంటే చాలా ఎక్కువ ఉష్ణోగ్రతలు ఏర్పడతాయి. దీంతో పాటుగా సాయంత్రం అవుతున్న కొద్దీ తేమ అనేది ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది, అటు బౌలర్స్ కానీ బ్యాట్స్మెన్స్ కానీ. మరి చూద్దాం, రెండో వన్డే మ్యాచ్ భారత్ గెలిస్తే మాత్రం ఈ సిరీస్ గెలిచిన.